హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి సాటర్డే వ్లాగ్ స్టార్ట్ చేస్తా ఉన్నాను. పొద్దున్నే లేచి చూడండి, లక్ష్మీ దగ్గర ఉండేవంతా ఎత్తి పెట్టేసి కొన్ని ఇంతే ఉడు పెట్టిండేది చూడండి. ఆ తిండిలు గిండిలు అంతా పెట్టింది, అవంతా తట్లెత్తేసింది. ఓన్లీ ఫ్రూట్స్ పెట్టినాను అంతే. ఇప్పుడు ఇంక రేపు కదిలిచ్చేది నేను, ఇప్పుడు కదిలిచ్చేలే ఫ్రెండ్స్. వీళ్ళు చూడండి, వీళ్ళు ఏం పని చేస్తూ ఉండారు పోయి. ఏ, నా కబోర్డ్లో నీ బట్టలు లేదు, రా ఫస్ట్. ఓ స్వామి, ఉండండి ఫ్రెండ్స్, ఇవి ఈయనే లేదు, ఉండండి, వీటికి వేయకపోతే ఏల్దు. ఏయ్, నా కబోర్డ్లో నీ బట్టలు యా, నీ ఈడు చూడే, నీ కబోర్డ్లో చూసుకో నీ బట్టలు. దాంట్లో నా బట్టలు ఏమిటికుండాయి నీవే? ఏం పెట్టినాను? ఏ బుద్ధుండే ఆడతారా, బుద్ధి లేకుండా ఆడతారా? నే కొట్టాయిసని తడుకో, లేకుంటే పైన ఏమైనా ఉందేమో పోయి చూడుపో. వాని కాలు కింద ఉగ్గండ, బిడ్డ కాలు కింద. ఎంతో మంచి బిడ్డ. పొద్దున్న పొద్దున్న నీళ్ళు పోసుకొచ్చినాడు. తడుకో వేరేది, యావే లేదా? ఏయ్, వేరే ఏమైనా ఎత్తుకావేవిడో, ఆమె పోయినాడు వేసుకుంటూ లే, చూసినాను. ఓవర్ చేద్దా. ఏయ్, నువ్వు రావద్దు, పడిండి ఈడే. తొడుకో. తొడుకోని చెప్పింది. తొడుకు సిక్కుతుంది, తొడితే సిక్కుతుంది. వాడు వద్దు అంటాను, నిన్ను కిండల్ చేసినట్టు కొట్టాయిసాను నిన్నే. సరిగా తింటావు నువ్వు. సరే, ఇన్ కిండల్ కిండల్ చేయొద్దు వాడు వాడిని. ఎత్తు తొడుకు ఉండలేదా? యాదైనా ప్యాంట్ షర్ట్ ఎత్తుకో చాలు. ఓ, షర్ట్ తురుకు నన్ను అంతా బట్టలు తురుకు పెట్టిండారు. యాదైనా వేసుకోపో. తిరగా మధ్యాహ్నానికి అదే వేసుకుంటారా అంతే. ఉన్ని ఎత్తు, అదే వేసుకో. ఏం ఆట ఆడతావే అమ్మ, ఏం ఆట ఆడతావు తల్లి మా అమ్మ, మీ దగ్గర ఎగి ఎగి అని తలనొప్పి వచ్చేసింది నాకు. ఏ, నేను వాడు సైలెంట్గా ఉన్నాడు, వాడి కింద సైతం నువ్వు రారా వచ్చారు ఇక నువ్వు వాడికి వచ్చిడమ్మా, వచ్చాడు వాడికి. బస్ నీళ్ళు పోసుకో పదా, నీళ్ళు పోసుకో, వాడు రాఖీ కడుతూ చూశాడే. చూడండి ఫ్రెండ్స్, రాఖీ తీసుకొచ్చిండాడు, రాఖీ తెచ్చిండాడు మా చెరిగాని కట్టేకే. ఇవుడు అదే చేస్తాము. నా కూతురు రక్షాబంధన్, నా కూతురుదా ఎవరు మగ బిడ్డలే కదా, దానికి వానికి కట్టేది, వాడే తమ్ముడు, మా చెర్రిగాడే తమ్ముడు వాళ్ళకి. కానీ చెర్రి ఇడే ఈ పక్క రావేలే. ఓ, ఏం ఆట ఆడతారప్ప స్వామి. ఇప్పుడు వాడు ఏం చూసేస్తారు చూడే. ఓహో, ఓహో, స్వామి మా అమ్మ, నేను యాడకాన ఇట్లా బిడ్డల్ని యాడకాన అక్కోళ్ళు నిన్ను ఇరిటేట్ చేస్తా ఉండారా నీకు? నీకే చెప్పు, ఏ అయ్యాను వైట్ పెట్టి చెప్తాను. వానికి చెప్పినా అంటే చాలు కొట్టి పారేస్తాడు వాడు. పనే. ఓ, చూడి.
వద్దు, వద్దమ్మా, పండగ పొద్దు కొట్టొద్దమ్మా, గుడ్ బై నువ్వు. ఓహో. సరే రాండి ఫ్రెండ్స్, వీళ్ళకి నీళ్ళు పోసేసి అది కూడా ఓపెన్ చేసి పదండ్రా, నీళ్ళు పోసుకోపోదంటే చెప్పేసి. ఫస్ట్ నీళ్ళు పోసుకోపోదంటే రాఖీ పండుగ చేస్తాము. ఉన్నాను ఫ్రెండ్స్, చూస్తారు మీరు చూడండి, ఫుల్ రాఖీ పండుగ ఎట్లా చేస్తాము, రాఖీ పండుగ చేస్తాం మా ఓన్కి. మా ఓన్కి పొద్దు రాఖీ పండుగ. అయినా రాఖీ పండుగ చేస్తాం ఈ పొద్దు. ఏ సేపించుకో, అక్కోళ్ళు చేస్తారు, అక్కోళ్ళ చేతులు సేపించుకునేది. చూడండి ఫ్రెండ్స్, వాడు వద్దు అంటాడు. రెండును ఇద్దరు అక్కోళ్ళ చేతిలో కట్టించుకునేలా. అయినా అయినా అసలు అయినారా? ఓయ్, ఇద్దరు అక్కోళ్ళ చేతిలో కట్టించుకుంటా తానే. మా బిడ్డ కట్టించుకుంటాడు ఏంటి? లేదంట. ఏం రా, అడిగే లోపల ఇస్తా ఉండవు ఆయకకే. తిడుకుతాడు, ఉండు, తిడుకుతాడు. స్టీల్గా ఎదుగుతాడు, చూసుకో ఇప్పుడు. లడ్డు చేతిలో ఎక్కుద్రా, ఆ చేతిలో వెయ్యాల. ఓ, సరే, thanks చెప్పు నువ్వు. Thanks చెప్పు. చెప్పుతావా? ఈ అక్కకేంద్రా? ఈ అక్కకేందా? ఈ అక్కకి షేర్ చేసుకుంటున్నా. సరేప్ప. అడుగు. నువ్వు అడగాలొచ్చి నీ కాసులు.
తీసుకోపోమ్మా నువ్వు.
Thanks అని చెప్పు. ఇప్పుడు ఎడమ చేతిలో ఇస్తాను, తీసుకున్నాడు. సరే. అయిపోయా. తమ్మునికి రాఖీ కట్టింది. తమ్మునికి రాఖీ కట్టింది, అయిపోయా. వాళ్ళు షాపింగ్ పోయిండారా? చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు ఏం పిట్లాడుతూ ఉండారు. మా ఓన్ రాఖీ కట్టేకొచ్చింది. ఈడే కిండల్స్ ఇప్పుడు వచ్చింది దానికి తిరిగి వాని కిండల్స్ ఇస్తూ ఉండవా?
ఆటాడారు అంకిత అక్క వాళ్ళు కూడా ఆటాడారు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ ఇంట్లో లక్ష్మి చాలా బాగుంది. నేను చూడండి, ఏమి ఇది లేకుండా ఎత్తుకొని తింటా ఉన్నాను, తిండిపోతే నేను. పోదాం రండా. చూసుకోండి, ఓకే లక్ష్మిని.
రండమ్మా.
నా కూతుర్లు నా చెల్లెలు కొడుకుకి రాఖీ కట్టింది అయినాక ఆమెకు మేము ఆనేకల్కి పోవాల్సిండే, ఇంటి దేవస్థానానికి పోదాం పదా అని చెప్పి తోడుకుని వస్తుంది. చూడండి లక్ష్మి ఎంత బాగుంది. ఆయనకి బాయ్ చెప్పేసి పోతుమి. చూడండి, ఇది ఆనేకల్ రైల్వే గేటు. చూడండి ఎంత ఇదిగా ఉంది, ఆడాడో రైలు నిలుచుకొని ఉంది, దానికే గేట్ ఫుల్ క్లోజ్ చేసిండ్రి. అయ్యో ఏమిదో అని చెప్పేసి ఆయనకి ఈడు ఒక అర్ధ అవర్ నిలుచుకొని ఉంటిమి ఆనేకల్లా. ఆమెటికి గేట్ ఓపెన్ చేసి ఫ్రెండ్స్. చూడండి, ఇదే మెట్రో, మెట్రో వచ్చే ఆమెటికి. చూడండి, ఆనేకల్కే మెట్రో పోతుంది. ఆయనకి ఇది పోయినాక ఓపెన్ చేసిరి. ఓపెన్ చేసినాక మేము నున్ను తిమ్మరాయ స్వామి గుడికి పోతుమి ఫ్రెండ్స్. మా ఇంటి దేవుడు తిమ్మరాయ స్వామి గుడి, దానికి మేము ఎవడు పోతామో ఎడదుకు ముడికితలో పోతుమి.
చూడండి, ఇదే గుడి. నిన్న ఏమో వరలక్ష్మి వ్రతం ఏమో జరిగింది, దానికి అంతా డెకరేషన్ చేసిండ్రి. నేను చూసుకొని పోతా ఉండాను, ఏమో ఏమో జరిగింది దానికి అనేసి. మేము ఏడాదికి మూడు కితాలు వస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఆయనకి ఇక్కడ కాలు కడుక్కొని కానీ పోతే బొల్లె నా మీద ఎక్కేసింది ఎడమ కాలు మీద. అది ఏమవుతుందో తెలియదు. ఆయనకు అది దిగులు పడుకొని ఉదిరించుకొని వస్తుంది. ఏమో దేవస్థానంలో అట్లా అయిందని మా గౌన్కి నువ్వు ఆడే ఆటలు అట్లా దానికేనే. చూడండి, ఇది మెరగని దేవుడు, మెరగని దేవుని తీసి లోపల అలో లేదు దానికే. అందుకే అలా మనము లోపల తీసి తిప్పించుకునేది అని చెప్పేసి నేను లోపల దాంతో తీయలేదు ఫ్రెండ్స్. అయితే ఏమంటే నేను ఆడ లోపలికి పోయే లోపల అక్కడ నిలబెట్టరి, ఆమెకి దేవుడు కనిపించే దాన్ని తీసేసి చూడండి ఆగా చూరే చూరు అని కోలాట ఆడుతూ ఉంటారు. దాన్ని చూసుకొని కూకుంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి వీళ్ళు ఎంత బాగా కోలాట ఆడుతూ ఉన్నారు, మీరు చూడండి. నేను వాయిస్ ఓవర్ కమ్మి పెట్టి ఇస్తూ ఉన్నాను. ఎలా అంటే ఇవి మూవీ సాంగ్స్ కదా, కొన్ని కాపీ రైటింగ్స్ వచ్చిస్తాయి. ఆమెటికి దాన్ని తీసి దీన్ని తీసి అని యూట్యూబ్లో చాలా కష్టము. దానికే వీళ్ళు తీసుకొని ఒక రెండు క్లిప్లు వేసినాను అంతే. ఎలా అంటే మనము యూట్యూబ్ చాలా కష్టపడి చేసింటాం కదండి ఫ్రెండ్స్, ఇట్లా కాపీ రైటింగ్ అది వచ్చేసి దాన్ని తీసేయాలంటే చాలా కష్టము. దానికే నేను వాయిస్ కమ్మి పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉండాను. అంటే యాడో లైట్గా ఏమో తెలుస్తుంది అంటే ఏమి అనిపించలేదు, మన వాయిస్ వినిపిస్తూ ఉంది అంటే ఫుల్ అదే పాట వినిపిస్తుంది అన్నప్పుడు గ్యారంటీ కాపీరైట్ వచ్చే వస్తుంది. దానికి నేను ఇప్పుడు ఇది చేస్తూ ఉండేది. ఏమి అనుకున్నదని ఫ్రెండ్స్, ఫుల్ పాట వినిపిస్తలేదు అని చెప్పేసి. ఆమెకి ఇంకొక బ్యాచ్ కూడా వచ్చే, వీళ్ళు కూడా చాలా బాగా ఆడుతూ ఉండరు. చూడండి ఎంత బాగా ఆడుతూ ఉండరు మాదేశ్వరం సాంగ్కి. ఈవిడ మా సైడ్ అంతాను ఈ కోలాటలు బాగా నేర్చుకుని ప్రతి ఒక్క ఊర్లోనూ కోలాటలు నేర్స్తారు. మా ఊర్లో కూడా నేర్చిండారు ఫ్రెండ్స్, మా ఊరోళ్ళు పోతారు. అయ్యో ఇదే బెటర్ ఫ్రెండ్స్ నిజంగా. వీళ్ళకి ఈ నేర్పించే వాళ్ళకి 3-3 వేలు అంట ఒక్కొక్కరికి. ఇట్లా నేర్చుకునేసి మనము కోలాటలు నేర్పించకపోతే మంచి బిజినెస్ అవుతుంది ఫ్రెండ్స్. నేను అనుకుంటున్నాను ఒక జనాలు చేర్పించుకుంటే 3 కోట్ల 30,000 అయిపోయాయి కదా ఫ్రెండ్స్. ఇంకేం ఫ్రెండ్స్, ఒక ఊరికి చెప్పించకపోతే ఎంతో మేలు. నిజంగా చూడండి వీళ్ళు ఎంత బాగా ఆడుతూ ఉండారు. నేను నన్ను కోలాట నేర్చుకుందాం అనుకోనాను ఫ్రెండ్స్. నిజమో ఫ్రెండ్స్ నేను చెప్పేది. అయ్యో నేను పోతే నా దగ్గరకు ఒకరు వచ్చేలే పోను ఫ్రెండ్స్, నేను నేర్చుకొని ఏం ప్రయోజనం లేదు. అయితే వీళ్ళు చాలా బాగా ఆడుతూ ఉంటారు. అందుకు వీళ్ళు చూసుకొని నేను ఇంటి తొట్టు ప్రయాణం చేస్తుంది ఫ్రెండ్స్. వీళ్ళని అంతా కంప్లీట్ చేసుకొని ఫస్ట్ మనం ప్రసాదం తినాలా, ఏడుంది ప్రసాదం చూస్తాం పదని చెప్పేసి ప్రసాదం తొట్టుపోతుంది. అయితే వీళ్ళు చాలా బాగా ఆడుతుంది. వీళ్ళ పాటలు వేయగంట నేను లేనే లేదు, మా గూడు లేసే పోయిసే. ఎవడు ఆడేది చూస్తూ ఉంటావు రా, ఏం ఊర్లో అంతా ఆడేదా అని అయ్యప్ప ఆయన నువ్వు పో నేను వీడియో తీసుకొస్తానని చెప్పేసి అయ్యప్పని తరిమిడిచింది. ఈ చిన్నోడు చూడండి ఏం ఫోన్ ఎత్తుకుని పోయిసినాడు ఆడు చూసేకి. అబ్బబ్బబ్బబ్బా స్వామి, ఈ కాలం చిన్నోళ్ళు ఏమి ఏమి ఫాస్ట్గా ఉండారంటారు చూడే. నేను ఆ చిన్నోడిని కూడా తీసుకోనుకోను భలే ఉన్నాడు ఫ్రెండ్స్ ఈ చిన్నోడు.
ఆమెటికి ప్రసాదం అంతా తినేసి యూత్లకు వస్తుంది. ఆమె స్వీట్ కొని అమ్ముతా ఉంటారు యూత్లా. నాకు భలే ఇష్టము, నా కూతుర్లకి భలే ఇష్టము. ఎవడు పోయినాను మా గౌన్ చేతిలో తెప్పించుకునేదే మేము ఇది. ఆ దేవస్థానం దగ్గరికి పోయినాడు, ఆ దేవస్థానం దగ్గరికే కాదు యాడికి పోయినాను మాకు స్వీట్ వన్ కావాలా. మేము నా కూతుర్లు అడిగేది నేను అడిగేది ఇది ఒకటే, జొన్నెని తీసి ఇయ్యి అనేసి. అంటే జొన్నెను ఉడికేసేసి ఇస్తారు కదా కొరుక్కొని తినింది, అట్లా అడిగేలే మేము. ఇట్లా మాత్రంకి అడిగేది, కారం వేసి ఇస్తారు కదా దానికి. ఆమెటికి తినేసి నేను మా గౌడు అంతా కూకొని తినేసి ఆమెటికి వస్తూ ఉండాము. చూడండి ఇది ఆనేకల్లు రింగ్ రోడ్డు. ఏమంటే మా ఊరు నుంచి ఆనేకల్కి చాలా దూరం ఫ్రెండ్స్, 1 అవర్ ట్రావెల్ చేయాలా. కూకొని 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 వెనకంతా నొప్పులు వచ్చేస్తాయి నిజంగా. అయ్యో స్వామి ఏమిటికప్ప వస్తుంది అనిపించిస్తుంది. చుక్కులు చుక్కులు కనిపిస్తాయి. 1 అవర్ పోయేది, 1 అవర్ వచ్చేది, 2 అవర్లు వాన వచ్చినట్లే ఉండే. చూడండి ఎట్లా మూసుకొని ఉంది, వచ్చేస్తుందేమో అప్ప వాన రాకుంటే చాలు అనుకుంటున్నాయి, కానీ వానలో సిక్కేసుకుంటాం తిరగా. ఆమెకి చూడండి నా కూతురు పాపం వానలో సిక్కేసుకొని ఒక హోటల్ దగ్గర కూకుంటున్నాయి, దానికి చలి జ్వరం వచ్చేసే. ఆమెకి కప్పినాను ఇది కప్పినాను కాదు దాని చేతిలో ఆయన ఖాతా ఒక దగ్గర నిలుచుకుంటుమి. ఆయన హోటల్లో నిలిచేసి కాఫీ తాగుతుంది, అవుడు కాలే. ఆమెకి ఇదంతా అయ్యే పని కాదు, మేము బస్సు ఎక్కిస్తాము, ఒక బస్సు ఎక్కించడి అని చెప్పేసి బస్సు ఎక్కిసే అత్తబేల్ నుంచి సజ్జాపురం బస్సు ఎక్కి బస్సులో దిగుతుంది. ఆ బస్సులో ఒక ఫాలోవర్స్ సిక్రి నా ఫాలోవర్స్. ఆమెకి నా వీడియోస్ చూస్తాను, నీ వీడియోలు భలే బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడుకోని ఉంటుంది. ఇట్లా ఫ్రెండ్స్ సజ్జాపురంకి వచ్చి ఆమె మా గౌడు వెనక్కి గాడిలో వచ్చే నానుకొని వచ్చినాక మేము ఎక్కువస్తుంది. ఇది ఇట్లా ఫ్రెండ్స్ పోయిన కథ. చూడు నా కూతురు పాపం వీడియో చలికి సిగ్గుకి ఏం మాట్లాడుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్ పొడి లేసి ఫైనల్గా వచ్చేస్తుంది. పాపం నా కూతురు అయితే పనుకొనేసింది చూడండి. ఫోన్ ఉండే కదా పనుకోబెట్టేసింది దాన్ని. ఈ మేడం మాత్రంకి రాసుకుంటా ఉంది, వైశిక మేడము. దీనికేం జ్వరం లేదు, రాసుకుంటా ఉంది. అది చూడండి కొనుక్కొనేసే పాపం బిడ్డ. ఇప్పుడు సరే ఇప్పుడు మాపసరాయ కదా దానికి లక్ష్మికి దీపం అంటిస్తాము అని చెప్పేసి. చూడండి మా లక్ష్మి సేమ్ నా కూతురు తరనే ఉంది కదా మా లక్ష్మి. ఎవరి పేస్ ఫ్రెండ్స్ ఇది చెప్పండి చూస్తాము. నా కూతుర్ల పేసా నా పేసా? ఈ అంతా ఎత్తిస్తుంది ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అంతా ఎత్తిస్తుంది. మాపసరాయ కదా దాన్ని దీపం అంటించిస్తాము అని చెప్పేసి ఇప్పుడు 6:30 దానికి దీపం అంటించిస్తాము అనేసి నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసింది. అంటే ఇప్పుడు దీపం అంటించేసి ఇంక పోయి వంట చేయాలా. అబ్బా నిజంగా చాలా అయిపోయింది. నేనే అంతా తొందరలాడి తిరగా అయిపోదు తొందరలాడుతూ ఉన్నాం కదా దానికి. అంటే అయిపోదు ట్రావెల్ 2 అవర్లు, వీడి నుంచి ఆనేకల్లు 1 అవరు, తిరగా వచ్చేది 1 అవరు, దాని నుంచి పోయేది 1 అవర్ వచ్చేది 1 అవరు, లేట్ అవుతుంది. అదే నా బాధ, ఇంకేమీ లే ఫ్రెండ్స్. ఇప్పుడు సరే దేవునికంతా పూజ చేసిస్తాము, ఆయన పూజ చేసేసి ఆమెకి వంట చేస్తాం పోయి.
ఆమెకి చూడండి, లక్ష్మికి ఆడంతా దీపం అంటించేసి, దేవుని గుడిలోను దీపం అంటిస్తా ఉండాను. నా కూతురు నీ వీడియో తీయి, నీ వీడియో తీస్తా ఉంది, నేను తీస్తాను అని చెప్పేసి ఈ నడుములోంచి హెల్ప్ చేస్తుంది నా కూతురు. <laughs> బాగా వీడియో తీస్తుంది. దాన్ని నా కూతురికే ఇస్తాను, ఇట్లా పనులంతా బాగా చేస్తావు నువ్వు అని చెప్పేసి దాని చేతికే ఇస్తుంది. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆమెకు నేను వీడియో కూడా తీయలేదు చాలా. ఎలా అంటే దానికి టయర్డ్ అయిపోయింది, నాకు టయర్డ్ అయిపోయింది. మేమంతా చాలా చాలా అయిపోయింటిమి. దీపం అంటించేసి వంట అయితే పొద్దున్నే రసం ఉండే, రసంకే తినేసిపోయింటిని. లక్ష్మి కూడా అన్నం చేసేసి పెరుగు అదే వేసి నైవేద్యం పెట్టినింది. ఆనికి ఇప్పుడు ఏమైనా చెయ్యాలా అని చెప్పేసి ఇప్పుడు వేరే వంట చేయాలి, ఏం చేసేది అనుకోని యోచన చేస్తాను. ఆయన చట్నీ చేసి సంగటి చేసిస్తాము అని చెప్పేసి అదే చేసింది. అంతే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఇంత కంప్లీట్ చేస్తూ ఉండాను. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించింది అని చెప్పేసి కమెంట్ చేయండి. అట్లే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ ఐకాన్ కొట్టి పెట్టుకుంటే నా నోటిఫికేషన్ టంగ్ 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 అని వస్తూ ఉంటుంది. ఏమంటే మీ సపోర్ట్ నుంచినే అన్నీ జరిగేది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేసినారంటే మాకు నుంచి ఇంకా వీడియోలు చేయాలనే ఒక మోటివేషన్ మాకు ఇచ్చినట్లయితుంది. ఇంత కష్టం పడి ఆడ ఈడ అంతా తీస్తాం కదా నుంచి మీ సపోర్ట్ మాకు కావాలా ఫ్రెండ్స్. సపోర్ట్ చేసేది మరియొద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి చాలు. Bye, tata, see you.